అందరికీ నమస్కారం. మనం ఎప్పుడు వింటూ ఉంటాం కదా, కష్టపడి కాదు తెలివిగా పనిచెయ్యాలి అని. అబ్బా, దానర్థమేంటో అనిపిస్తుంది కదూ. ఈరోజు మనం దాని గురించే చాలా సరదాగా కొన్ని కథలతో తెలుసుకుందాం. పదండి, మొదలు పెట్టేద్దాం. కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే, రోజంతా పరీక్షకు చదివినా రాత్రికి అయ్యో ఇంకా ఏమీ చదవలేదే అనిపిస్తుంది. అలాగే ఎంత కష్టపడి పనిచేసినా ఏమీ సాధించడం లేదనే ఫీలింగ్ చాలామందికొస్తుంది. మనలో చాలామందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది కదా. చూడండి, సమస్య మన ప్రయత్నంలో అస్సలు లేదు. మనం నిజంగానే చాలా కష్టపడుతున్నాం. కానీ కష్టపడే మనకి విజయం సాధించే వాళ్ళకి మధ్య ఒక చిన్న ఒకే ఒక్క తేడా ఉంది. అదేంటో తెలుసా? అదే లీవరేజ్. ఆ రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. చిన్నప్పటినుంచి మన పెద్దవాళ్ళు, టీచర్లు అందరూ ఏం చెప్పేవారు? కష్టపడి పని చేస్తేనే ఏదైనా వస్తుంది అని. అది నిజమే. కాని ఆ ఆలోచనలో ఒక చిన్న చిక్కుంది. అది మనల్ని తెలియకుండానే ఒక వలలో ఇరికించేస్తుంది. గమనించండి, పాత పద్ధతి ప్రకారం ఎక్కువ ఫలితాలు కావాలంటే ఎక్కువ గంటలు పనిచెయ్యాలి, ఎప్పుడూ బిజీగా ఉండాలి. కాని కొత్త ఆలోచనా విధానం అలా కాదు. అది తెలివిగా ప్రశ్నలు అడుగుతుంది. అంటే, ఈ పనిని నేను కాకుండా ఒక సిస్టమ్ చేయగలదా? లేదా ఈ పనిని ఒక్కసారి చేసి దాని ఫలితాన్ని చాలాసార్లు ఎలా పొందాలి అని ఆలోచిస్తుంది. చూసారా ఎంత తేడా ఉందో? సరే, ఇప్పుడు మనం ఆ మ్యాజిక్ లాంటి పదం లీవరేజ్ గురించి ఇంకాస్త వివరంగా తెలుసుకుందాం. లీవరేజ్ అంటే ఏంటో తెలుసా? చాలా సులభం. ఊహించుకోండి, మనమొక చిన్న మామిడి టెంకను భూమిలో నాటాం. మనం కష్టపడింది ఒక్కసారే, కాని దానించి ఏళ్ల తరబడి వందల వేల మామిడి పళ్ళు వస్తాయి. అంటే ఒకే ఒక్క ప్రయత్నం, కాని ఫలితాలు మాత్రం ఎన్నో. అదే లీవరేజ్ అన్నమాట. ఈ లీవరేజ్ అనే ఆలోచన మన జీవితంలోకి వస్తే అద్భుతాలు జరుగుతాయి. మనసు ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. మన వాళ్లతో గడపడానికి బోలెడంత సమయం దొరుకుతుంది. అప్పుడు జీవితం ఒక పరుగు పందెంలా కాకుండా ఒక అందమైన ప్రయాణంలా మారుతుంది. ఎంత బావుంటుంది కదా ఆలోచిస్తేనే. సరే, ఇలా మాటల్లో చెప్తే కన్నా కొన్ని సరదా కథలు వింటే ఈ లీవరేజ్ మనకి ఇంకా బాగా అర్థమవుతుంది. పదండి, కొన్ని చిట్టి కథలు విందాం. రాహుల్, ఆశ ఇద్దరూ మంచి స్టూడెంట్సే. కానీ వాళ్ల పద్ధతుల్లో తేడా ఉంది. రాహుల్ ఏం చేశాడంటే, ఒక్కసారే చాలా శ్రద్ధగా నీట్గా నోట్స్ రాసుకున్నాడు. దాన్నే పరీక్షలో అయ్యే వరకు వాడుకున్నాడు. దీంతో తనకి చాలా టైం మిగిలింది, కాన్ఫిడెంట్గా ఉన్నాడు. కాని ఆశ పాపం ప్రతిసారీ కొత్తగా నోట్స్ రాస్తూ అలిసిపోయి టెన్షన్ పడింది. ఇక్కడ రాహుల్ తెలివిగా వాడింది అదే లీవరేజ్. చూశారు కదా, ఇద్దరూ చదివేది ఒకటే సిలబస్. కాని వాళ్లు ఎంచుకున్న దారి వాళ్ల ఫలితాలను పూర్తిగా మార్చేసింది.
ఇప్పుడు ఆఫీస్ కథలోకి వెళ్దాం. అరవింద్, మనోజ్ ఇద్దరు ఒకే ఆఫీస్లో పనిచేస్తారు. అరవింద్ ఏం చేశాడంటే, తను రోజు చేసే రిపోర్ట్ కోసం ఒక చిన్న టెంప్లేట్ తయారు చేసుకున్నాడు. దాంతో గంటల పని నిమిషాల్లో అయిపోతోంది. ఆ మిగిలిన టైంలో తను కొత్త విషయాలు నేర్చుకుంటున్నాడు. అందుకే జాబ్లో తొందరగా ఎదుగుతున్నాడు. కాని మనోజ్ అదే పనిని ప్రతిసారీ మొదటి నుంచి చేస్తూ అలసిపోయి అక్కడే ఉండిపోయాడు. ఇక్కడ కూడా అంతే. ఇద్దరిదీ ఒకే ఉద్యోగమైనా అరవింద్ ఉపయోగించిన ఆ చిన్న టెంప్లేట్ అతని ఎదుగుదలలో ఎంత పెద్ద మార్పు తీసుకొచ్చిందో కదా! ఈ లీవరేజ్ అనేది చిన్న చిన్న పనుల నుంచి పెద్ద పెద్ద కంపెనీల దాకా ఎక్కడైనా పనిచేస్తుంది. ఉదాహరణకి గొడ్డలికి పదును పెట్టుకోవడం ఒక చిన్న ప్రయత్నం, కాని దానివల్ల పని వేగంగా అవుతుంది. బైజూస్ వాళ్ళు ఒక్కసారి వీడియో రికార్డ్ చేసి లక్షల మందికి పాఠాలు చెప్తారు. నెట్ఫ్లిక్స్ వాళ్ళు ఒకే సినిమాని కోట్లాది మందికి చూపిస్తారు. ఇవన్నీ లివరేజ్కి ఎంత మంచి ఉదాహరణలో చూడండి. చాలా బాగుంది కదా ఈ ఐడియా? సరే, ఇప్పుడు ఈ అద్భుతమైన ఆలోచనను మన జీవితంలోకి ఎలా తీసుకురావాలో చూద్దాం. ఇది చాలా తేలిక. ఈ రోజు నుంచే మనం మొదలుపెట్టచ్చు. ఒక్క క్షణం మన గురించి మనం ఆలోచిద్దాం. ప్రతిరోజు మనం పదే పదే చేసే పని ఏముంటుంది? ఆఫీస్లో కావచ్చు, ఇంట్లో వంట పని కావచ్చు, లేదా చదువులో కావచ్చు. ఏంటా పనులు? ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ఇప్పుడు మనం అనుకున్న ఆ పనిని ఇంకా సులభంగా చేయడానికి ఏదైనా చిన్న దారి ఉందేమో ఆలోచిద్దాం. ఒక చిన్న చెక్లిస్ట్ రాసుకోవడం లాంటిదో, లేదా ఒక ఈమెయిల్ టెంప్లేట్ తయారు చేసుకోవడం లాంటిదో, ఏదైనా సరే. అమ్మో, పెద్ద పెద్ద మార్పులేమీ వద్దు. ఈరోజు మనం మొదలుపెట్టగలిగే ఒకే ఒక్క చాలా చిన్న మార్పు ఏమై ఉంటుంది? గుర్తుంచుకోండి, ఎంత పెద్ద ప్రయాణమైనా మొదలయ్యేది ఒక చిన్న అడుగుతోనే. సరే, ఇదిగోండి మీకోసం ఒక చిన్న యాక్షన్ టిప్. మీరు రోజు రిపీట్గా చేసే ఒక పనిని పట్టుకోండి. దాన్ని ఎలా సులభం చెయ్యాలో ఆలోచించండి. ఈ రోజే ఒక్క చిన్న మార్పుతో మొదలుపెట్టండి. అంతే, ఆ ఒక్క చిన్న మార్పు చాలు. మన దుర్గాసర్ చెప్పిన ఈ మాట ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ప్రతిసారీ కష్టపడటం కాదు, ఒక్కసారి తెలివిగా ఒక సిస్టమ్ తయారు చేసుకుని దాని ప్రయోజనాలను ప్రతిరోజూ పొందాలి. ప్రతిరోజూ ఉదయాన్నే మనకు మనం ఈ మాట చెప్పుకుందాం. నేను తెలివిగా, ప్రశాంతంగా ఎదగడానికి లీవరేజ్ను ఉపయోగిస్తాను. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ నేర్చుకునే చిన్న విషయాలే ఒకరోజు మనల్ని పెద్ద విజేతలుగా నిలబెడతాయి.